రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి శుక్రవారం జిల్లాలో ఉన్న పలు సంక్షేమ రెసిడెన్షియల్ పాఠశాలలను, కళాశాలను సందర్శించారు. రెసిడెన్షియల్ పాఠశాలలు, కళాశాలల్లో ఉన్న మౌలిక సదుపాయాల వివరాలను అడిగి తెలుసుకున్నారు. సాంఘిక సంక్షేమ, వెనుకబడిన తరగతుల సంక్షేమ, గిరిజన సంక్షేమ, మైనార్టీ సంక్షేమ, బాలుర, బాలికల రెసిడెన్షియల్ పాఠశాలలు, కళాశాలలను జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి ప్రత్యక్షంగా సందర్శించి ఆయా పాఠశాలలు, కళాశాలలలో ప్రస్తుతం ఉన్న మౌలిక సదుపాయాలపై ఆరా తీశారు. అంతేకాకుండా కావలసిన మౌలిక సదుపాయాల వివరాలను సేకరించారు. ఇందులో భాగంగా జిల్లా కలెక్టర్ ముందుగా డిండి మండలం కేంద్రంలో ఉన్న తెలంగాణ సాంఘిక సంక్షేమ బాలికల రెసిడెన్షియల్ పాఠశాలను సందర్శించి మౌలిక సదుపాయాల వివరాలు తెలుసుకున్నారు. ఆ తరువాత చందంపేట గిరిజన బాలికల మినీ గురుకులాన్ని సందర్శించి అక్కడ కూడా వివరాలని అడిగి తెలుసుకున్నారు. ఆ తరువాత దేవరకొండలో ఉన్న తెలంగాణ గిరిజన బాలికల గురుకుల ప్రతిభా పాఠశాల, కళాశాల, గిరిజన బాలుర గురుకుల పాఠశాల, కళాశాల, కొండభీమనపల్లి వద్ద ఉన్న మైనార్టీ రెసిడెన్షియల్ బాలుర పాఠశాల, కళాశాల, అలాగే తెలంగాణ బీసీ రెసిడెన్షియల్ పాఠశాలల్లో మౌలిక సదుపాయాలు, అవసరమైన మౌలిక వసతులను పరిశీలించారు. ఆ తర్వాత కొండమల్లేపల్లిలో సైతం తెలంగాణ సాంఘిక సంక్షేమ బాలికల గురుకుల పాఠశాలలో, తెలంగాణ గిరిజన సంక్షేమ రెసిడెన్షియల్ పాఠశాలలో, మహాత్మా జ్యోతిబా పూలే బీసీ రెసిడెన్షియల్ పాఠశాలలో మౌలిక సదుపాయాల్ని అడిగి తెలుసుకున్నారు. అనంతరం నల్గొండ జిల్లా కేంద్రంలో సాంఘిక సంక్షేమ బాలుర బాలికల రెసిడెన్షియల్ పాఠశాల, కళాశాలల్లో బీసీ గర్ల్స్ హాస్టల్, జీవీగూడెంలో ఉన్న సాంఘిక సంక్షేమ బాలికల రెసిడెన్షియల్ పాఠశాలలను సందర్శించి అక్కడ ఉన్న మౌలిక సదుపాయాలపై ఆరా తీశారు. కాగా ఆయా పాఠశాలలు, కళాశాలల్లో అవసరమైన అదనపు బ్లాక్లు, విద్యార్థులకు టాయిలెట్లు, బాత్రూంలు, డ్యూయల్ డెస్క్లు, తరగతి గదులు, తాగునీటి సౌకర్యం, మంచాలు తదితర అవసరాలను అడిగి వివరాలు సేకరించారు. ఈ సందర్భంగా ఆయా పాఠశాలల్లో తాగునీటి, ఓహెచ్ఎస్ఆర్లు కావాలని, అదనంగా టాయిలెట్ బ్లాకులు కావాలని, డార్మెటరీ కావాలని, కాంపౌండ్ వాల్, బాత్రూంలు, సోలార్ ఫెన్సింగ్, డ్యూయల్ డెస్క్లు, రెసిడెన్షియల్ బ్లాక్లు, మంచాలు కావాలని జిల్లా కలెక్టర్తో ఆయా కళాశాలల పాఠశాలల ప్రిన్సిపల్స్ తెలియజేశారు. జిల్లా కలెక్టర్ వెంట ఆయా పాఠశాలల, కళాశాలల ప్రిన్సిపల్తో పాటు దేవరకొండ ఆర్డీఓ రమణారెడ్డి, సంబంధిత సంక్షేమ రెసిడెన్షియల్ పాఠశాలలు, కళాశాలల రీజనల్ కోఆర్డినేటర్లు తదితరులు ఉన్నారు.